ఆపరేషన్ సిందూర్‌లో భారత సైన్యానికి సంఘీభావంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని ప్రధాన రహదారిపై గోదావరి బ్రిడ్జి నుంచి స్థానిక అంబేద్కర్ సెంటర్ వరకు తిరంగా ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ మన కోసం, దేశ ప్రజల రక్షణ కోసం జవాన్ల త్యాగాలను గుర్తు చేసుకుంటూ ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు.
ఆపరేషన్ సింధూర్ సంబంధించి విజయవంతంగా పూర్తి చేసినందుకు జవాన్లకు మద్దతుగా మేమందరము కూడా ఇక్కడ ర్యాలీ నిర్వహిస్తుంటే వాటికి మద్దతు తెలుపుతూ మేము కూడా అందులో పాల్గొనాలనే ఉద్దేశంతో వచ్చాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
మన దేశం ధర్మం గురించి సైనికులు ఎంతో కష్టపడి వర్షం అనక, ఎండనక, చలనక ఉండి మన దేశం గురించి బాగా వర్క్ చేస్తూ చేయడం వల్ల మనం ఈరోజు హ్యాపీగా ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటున్నాము. అటువంటి వారు త్యాగాలకి ఫలితంగా వారి ఆత్మస్థైర్యం నిండుగా ఉండాలని, అలాగే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎవరికి ఏ విధంగా ఎక్కడ ఏ విధంగా జవాబు చెప్పాలో చెప్పారు. దీన్ని సంతోషిస్తూ ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొనడం జరిగింది.